చెక్ చేస్తే వెళ్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు రేపు వరద వచ్చాక అది మొత్తం కాలువ కాలువ ఈ ప్లేస్కి పెడితే ఒకసారి చెక్ చేయండి.
హండ్రెడ్ ఇంటూ ఫైవ్ హండ్రెడే కదన్న మనది.
అవును
ఆ, ఒక్కసారి డైమెన్షన్స్ తీసుకుంటే మీకు క్లియర్గా వస్తుంది.
అవును ఓకే
ఇక్కడ నుండి కొట్టండి.
ఈ హైట్ సరిపోద్ది మీకు ఇక్కడ వేసుకుంటే.
ఓకే
వెనకాల నీకు కావాల్సిన వెహికల్ గికిల్ అన్నీ పంపించుకోవచ్చు, ఉండొచ్చు.
మనం కొత్త పని
ఆ?
ఆ, ఆహా, నేను అనేది అక్కడి నుంచి.
నేనేమన్నా
ఆహా, మరి ఎక్కడ కాదు ఇక్కడ.
రేపు పొద్దున నైట్ ఇదంతా గ్రౌండ్ మొత్తం కూడా ఫస్ట్ చేసి మొదలు పెడితే రేపు ఉదయం నా మెజర్మెంట్ మొత్తం మెజర్మెంట్ తీస్తాను.
ఓకే,
రేపు ఫీల్డ్ మీద టేప్ టీప్ అనేది అడ్జస్ట్మెంట్స్ అనే కాకుండా
కొద్దిగా అటా ఇటా జరిపేది మనం.
అట్లా కాదన్న, మన ఇప్పుడే ఒక గంట టైం ఉంది కదా పొద్దుపూట.
ఇబ్బంది లేకుండా చూసుకో.
కోర్టు పని మీద ఇప్పుడు పెట్టేది మెజర్మెంట్ కొట్టేది డిపార్ట్మెంట్లో దూరుతారు, దాన్ని పట్ పట్ కొట్టి పెడతారు
పెట్టండి, ఇప్పుడే పెట్టండి, పెట్టేసేసాను.
ఆ,
వాళ్ళ పని వాళ్ళు
నైట్ వెళ్తారు.
అది బెస్ట్.
ఇక మీరు వచ్చినారు, ఇక ఉదయం మీరు దించుడు వారు చేయడం కంటే
అప్పుడు మనకు ఐడియా కూడా వస్తుంది ఎక్కడ ఎంత అనేది.
ఈ గారికి ఫోన్ చేయకపోయారా?
టేప్ తెప్పినా టేప్ తెప్పినా
మీ గారు
ఉన్నారు డి గారు
టేప్ తీసుకురా.
పెట్టండి. మనం ఎందుకు
చేయపరి ఈ గారు.
మాట్లాడుతున్నా.
రమ్మనండి.
కరెక్ట్గా అట్లా సీఎం గారు వచ్చి రావడానికి
వస్తున్నాడు సార్, హెలిప్యాడ్ దగ్గర
హలో
బాగుంటుంది.
ఉన్నాడట.
సార్ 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 చెప్పండి.
టేపులు తెప్పిస్తే మనం పెట్టేద్దాం. టేబుల్ పెట్టేసి మనకు ఒక లైన్లు వేసేస్తాం మేడం.
అవును సార్, అవును సార్, అవును sir
లైన్లు వేస్తే ఇక మనకు వ్యూ దొరుకుతుంది, ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా తెలుస్తుంది.
sir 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 sir
అవును సార్, ఈ టైం కూడా లేదు కదా, కరెక్ట్ ఫిక్సప్ చేసుకుంటే అయిపోయింది.
టైం లేదు ఇక మళ్ళీ రేపు రేపు ఉదయం వచ్చి కొలిసి అంటే కష్టం. ఇక మనం ఫిక్స్ చేస్తే మన డిపార్ట్మెంట్ దిగుతారు, వాళ్ళు అవసరం అయితే నైట్ అని కొట్టి పడేస్తారు, ఎక్కడెక్కడ లే లేఅవుట్ చేసేస్తారు.
ఆ.
R F T sir, running feet running feet.